నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఈరోజు మార్నింగ్ నుంచి చూసుకున్నట్లయితే ఒక న్యూస్ అనేది చాలా హడా చాలా హడావుడిగా చాలా వైరల్ అయిపోతుంది అసలు. ఎందుకంటే అది ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు, అది మీకు తెలిసింది ఆల్రెడీ. ఎందుకంటే హీరో prabhas marriage, సో ఆయన ఒక పోస్ట్ చేశారు ఇన్స్టాలో. సో అది ఈరోజు చాలా వైరల్ అయిపోతుంది అనమాట. సో అవునవును
ఇంగ్లీష్లో చేశాడు కదా, అది నా జీవితంలోకి త్వరలో మరొకరు రాబోతున్నారు అని.
రాబోతున్నారు అని చెప్పేసి అని. సో ఫ్యాన్స్ కూడా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. సో మా ప్ర మా ప్రభాస్ అన్నకి ఎప్పుడెప్పుడు మ్యారేజ్ అవుతుంది మ్యారేజ్ అవుతుంది అని చెప్పేసి అని.
అవును,
అలాగే ఏంటంటే గురుగారు, చాలా మంది అన్నారు అసలు ప్రభాస్కి మ్యారేజ్ అవ్వదు, ఇంకా ఆయన బ్రహ్మచారిగానే ఉండిపోతారు అనేసి అని కూడా అన్నారు. సో చాలా మంది ప్రముఖులు కూడా చెప్పారు అసలు మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ లేదు, యోగం లేదు అనేసి అని చెప్పారు. సో దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఈ రోజు ప్రభాస్ గారు పోస్ట్ చేశారు కదా గురువు గారు, సో ఎలా ఉండబోతుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ముందు ప్రభాస్ ఫ్యాన్స్గా వారందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ముందు వీరికి చెప్పాలి పాపం.
ఓకే, అవును,
ఎందుకంటే లేడీస్కు బ్యాడ్ న్యూస్ పాపం. ఎందుకంటే అయ్యో ప్రభాస్ గారు ప్రభాస్ అని చెప్పి ఎంతోమంది కూడా ఉంటారు కనుక లేడీస్
యా ఎగ్జాక్ట్లీ, చాలా మంది ఫ్యాన్స్ ఎవరు బ్రదర్ అనుకోరు అసలు, ప్రభాస్ అనుకుంటారు.
ఎవరు అనుకుంటారు కనుక సరే, ఎట్టకోలకు ఎట్టికేలకు కూడా తన వివాహం కుదిరినందుకు చాలా సంతోషము.
చాలా సంతోషం. అవును,
అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే ఈ యొక్క సంబంధాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇరవై ఇరవై ఒకటిలోనే వివాహం అప్పుడే చేసేది ఉండే.
ఓకే,
అప్పుడు కొన్ని ట్రోల్స్ కూడా అయినవి.
అవును, అనుష్క అని చెప్పేసి అని చాలా హీరోయిన్స్.
అనుష్క అదే విధంగా మన కొన్ని ట్రోల్స్ కూడా జరిగినటువంటి పరిస్థితి ఆ కాలంలో లాక్డౌన్ ఉండేటువంటి పరిస్థితిలో ఇరవై ఒకటిలో కూడా కొన్ని కొన్ని షోస్ వచ్చినవి.
అవును
ఆ షోసులలో ప్రభాస్ ఇంటర్వ్యూస్ రావడం జరిగింది. అందులో అమ్మాయి అనడం ఏవో రకంగా అయితే ట్రోల్స్ అయితే అయినవి.
అవును,
నేను అనేది ఏమిటి అంటే ఇరవై ఒకటి ఇరవై రెండులో వివాహానికి సంబంధించినటువంటి ఒక హాట్ టాపిక్ అయితే నడిచింది. కానీ తప్పకుండా కూడా వీరి ఇంట్లో కూడా అదే సమయంలో ఇరవై ఒకటి ఇరవై రెండులోనే చూసినటువంటి సంబంధము ఇతని ప్రాజెక్టుల విషయం కానీ మూవీస్ ప్రాజెక్టుల విషయం కోసము కొంచెం డిలే అవ్వకుండా వచ్చింది.
మూవీస్ ప్రాజెక్ట్.
ఇప్పుడు తప్పకుండా కూడా వృశ్చిక రాశి అయినది.
ఓకే
వృశ్చిక రాశి విశాఖ నక్షత్రము. అయితే ఈ వృశ్చిక రాశి వారికి ఇతనికి ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉన్నాడు.
ఓకే,
కుజుడు కర్కాటకంలో నీచపడిపోయి ఉన్నాడు అక్కడ కనుక అదొకటి ఆలస్యము.
రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా కేతువులో కేతు దశ స్టార్ట్ అయింది. ఈ కేతువులో కేతు దశ ఇతనికి ఎక్కువ కూడా యోగించలేదు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నుండి కూడా తన మూవీస్ కూడా అనుకున్నటువంటి స్థాయిలో లేవు వాస్తవానికి.
ఓకే.
రెండు వేల పద్నాలుగులో బాహుబలి కానీ ఆ సృష్టించినటువంటి పరిస్థితి కానీ పద్నాలుగు పదిహేను ఒకటి బాహుబలి ఒకటి బాహుబలి రెండు ఇవి రెండు కూడా నడిచినటువంటి సందర్భంలో రాహు పీరియడ్ నడిచింది. గురువులో గురువును రాహు పీరియడ్స్ వచ్చినవి అప్పుడు అనుకూలంగా ఉన్నవి, చక్కటి విజయాలు పొందినటువంటి పరిస్థితి అద్భుతంగా ఉంది. ఇప్పుడు కేతు దశ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. కేతువులో కేతువు, కేతువులో బుధుడు, కేతువులో శుక్రుడు, కేతువులో ఇట్లా వచ్చుకుంటూ వచ్చుకుంటూ ఇప్పుడు కేతువులో శని ఎంటర్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కమింగ్ సూన్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి కేతువులో శని ఎంటర్ అవుతుంది.
ఓకే.
ఈ శని ఎంటర్ అయినా కూడా ఈ యొక్క ప్రభాస్ గారికి కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ రావడం కానీ హెల్త్ పరమైనటువంటి ఇబ్బందులు అయితే గోచరిస్తుంది జనవరి తర్వాత నుండి.
జనవరి నుంచి ఓకే.
చిన్నపాటివి, ఎందుకంటే అతనికి ఆల్రెడీ యాసిడిటీ కానీ స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు అయితే ఉంటుంది.
ఓకే.
యాసిడిటీ కానీ స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు వందకు వంద పర్సెంట్ ఉన్నాయి.
ఓకే.
అయితే ఎనిమిదవ స్థానంలో కుజుడు ఉండడం చేత ఇప్పుడు వృశ్చిక రాశి వారికి జాతక రీత్యా జాతకం వేరు, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహచారం.
గోచారంలో గురువు మారిండు, వృశ్చిక రాశికి సప్తమాతృ రావడం జరిగింది. కనుక ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది.
అవును.
కనుక వృశ్చిక రాశి వారికి ఒక ప్రభాస్ గారే కాకుండా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారందరికీ వివాహం సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి ఈ ఇయర్.
ఓకే. వృశ్చిక రాశిలో ఉన్న వారందరికీ.
కనుక తప్పకుండా ఆగస్టు నవంబర్లో మనం ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు ఎంగేజ్మెంట్ కానీ వివాహం కానీ.
ఓకే.
ఆగస్టులో కానీ నవంబర్లో కానీ వందకు వంద పర్సెంట్ ఎక్స్పెక్టేషన్ చేసుకోవచ్చు.
నవంబర్లో కానీ ఓకే.
ఫోటో కానీ లేదా ఏదైనా మనము, ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు కాదు కనుక ఒక విషయం అయితే తను చెప్పడం జరిగింది, సంతోషము. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క కేతువులో శని వచ్చిన తర్వాత ఆ పీరియడ్ కూడా కొంచెం మైనస్ వాతావరణం. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు తర్వాతనే బాగుంది ఇతని జాతక రీత్యా.
ఓకే.
కేతు దశ మొత్తం అయిపోతుంది. రెండు వేల ఇరవై ఆరు తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అని అనుకోవచ్చు.
ఓకే.
కేతు దశ మొత్తము కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, కొంచెం అనుకున్నటువంటి పనులు డిలే అవ్వడం కానీ, ఇంకేదైనా అనుకున్నటువంటి విధంగా ఎక్స్పెక్టేషన్ ఉండదు.
ఓకే.
విన్నారా?
ఓకే
అట్లా ఉంటుంది. కనుక తప్పకుండా మంచి పరిణామంగా తీసుకొని ఈ యొక్క ఆగస్టు కానీ నవంబర్లో కానీ ఖచ్చితంగా రివైల్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఓకే ఓకే గురుగారు, ప్రభాస్ గారి యొక్క మ్యారేజ్ పైన ఆయన ఈ రోజు పోస్ట్ పెట్టారు కాబట్టి ఇన్స్టాగ్రామ్లలో, సో అంత వైరల్ అవుతుంది కాబట్టి సో దానిపైన ఏ విధంగా ఉండబోతుంది అన్న అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.